Welcome to Politikos media. ప్రస్తుతం మనం అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలోని దీనబాడు పంచాయతీ దాయర్తి గ్రామానికి వెళ్ళే మార్గ మధ్యలో ఉన్నాం. ఇది కింద పినకోట అనే గ్రామం నుంచి దాదాపు 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దేవరాపల్లి పినకోట వరకు రోడ్డు ఉంటుంది. అక్కడి నుంచి ఏ వాహనాలు కూడా పైకి వచ్చే పరిస్థితి లేదు. ఈ 7 కిలోమీటర్లు పైన ఉన్నటువంటి కొన్ని గిరిజన గ్రామాలకు చెందిన గిరిజనులంతా కూడా వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తున్నారు. అయితే వీళ్ళకి ఏమైనా అనారోగ్యం వస్తే మాత్రం ఖచ్చితంగా వీరిని డోలి మూతలే తీసుకొని కిందకు వెళ్లాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడు ఈ గ్రామస్తులంతా, మనం ఈ గ్రామానికి ఎందుకు వచ్చామంటే ఈ గ్రామస్తులంతా కలిసి తమ గ్రామానికి తామే స్వయంగా రోడ్డు నిర్మించుకుంటున్నారు. సో ఈ కొందరు గ్రామస్తులు ఇక్కడ మనతో ఉన్నారు, వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సో ఈ Dayarti గ్రామానికి చెందిన కొందరు గిరిజన స్థానికులు ఉన్నారు, వారిని అడుగుదాం. సార్ చెప్పండి, మీరు ఎందుకు ఈ శ్రమిస్తున్నారు ఇప్పుడు?
ఏంటంటే సార్, మాకు గతం నుంచి కూడా మాకు రోడ్డు అనేది లేని పరిస్థితి. మాది అనంతగిరి మండలం పినకోట పంచాయతీ గుమ్మంతి గ్రామం సార్. నేను వార్డ్ నెంబర్ జమ్ముల్ని, నా పేరు. అలాగే జీనబడి పంచాయతీ, అలాగే ఇక్కడ Dayarti గ్రామం ఉంది. మినిమం 7 కిలోమీటర్ల దూరం మాకు రోడ్డు లేని పరిస్థితిలో ప్రతిది కూడా ఏ ఒక గర్భిణీ స్త్రీ కావచ్చండి, ఏదైనా అనారోగ్యంతో ఏదున్నా సరే ఏ వెహికల్స్ కూడా వచ్చే పరిస్థితి లేదు ఇక్కడ. కాబట్టి మాకు ఏంటంటే డోలు మూతలే మాకు శరణ్యం తప్ప, ఆ డోలు మూతలు వెళ్తున్నప్పుడు కూడా ఒక్కొక్కసారి మార్గ మధ్యలోనే ప్రాణాలు పోయే పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా మరి ప్రభుత్వం వారు స్పందించి మాకు వెంటనే రోడ్డు పనులు మొదలుపెట్టి మాకు తగు సౌకర్యం, రోడ్డు సౌకర్యం కల్పిస్తారని మేము కోరుకుంటున్నాం. కాబట్టి మరి వెంటనే ప్రభుత్వం స్పందించాలని మేము వేడుకుంటున్నాం సార్.
అంటే మరి మీకు గతంలో శాంక్షన్ అయిందని విన్నాను, ఏంటి అది ఆ పరిస్థితి?
గతంలో అంటే 2018, 2019లో మాకు ఆల్రెడీ ఫార్మేషన్ రోడ్ అనేది అప్పుడు చేయడం అనేది జరిగింది సార్. జరిగిన తర్వాత ఏంటంటే గత నెలలో కురిసినటువంటి, అదే గత సంవత్సరంలో పడినటువంటి వర్షాలకు రోడ్డు మొత్తం కూడా కొట్టుకు వెళ్ళిపోయింది సార్. కొట్టుకు వెళ్ళిపోవడంతో ఎటువంటి వెహికల్స్ కూడా వచ్చే పరిస్థితి లేవు. తర్వాత 2022లో కూడా మాకు కలవట్లు అని చెప్పేసి కొంత అమౌంట్ గవర్నమెంట్ వారు శాంక్షన్ చేశారు. ఆ కలవట్లు కూడా మరి అవి సరైనటువంటి పరిస్థితిలో నిర్మించడం లేదు. కాబట్టి అవి కూడా కొట్టుకు వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది.
అంటే కలవట్టు లేక వర్షం నీరు అంతా కూడా ఈ రోడ్ల మీద, అంటే ఏదైతే మట్టి రోడ్డు ఉందో మట్టి రోడ్డు గుండా వెళ్ళి రోడ్డు పాడైపోయింది.
అవును సార్, ఇదంతా కూడా రోడ్డు మీదకి వెళ్ళిపోతుంది సార్. సరైన సైడ్ కాలువలు లేక, సరైనటువంటి వంతెనలు అక్కడ నిర్మాణం లేక ఆ పడినటువంటి నీరంతా కూడా రోడ్డు మీద వెళ్ళిపోవడంతో రోడ్డు మొత్తం కొట్టుకుపోయింది. దీన్ని బట్టి ఎటువంటి వెహికల్స్ కూడా మా యొక్క విలేజ్కి, అదే Dayarti కానీ గుమ్మంతి కానీ 11 విలేజ్లు ఉన్నాయి సార్. ఇక్కడ ఇంచుమించు 2500 జనాభా నివసిస్తున్నారు. 11 గ్రామాలు ఉన్నాయి, పీవీటీజీ గ్రామాలు. మరి వెంటనే ప్రభుత్వం స్పందించి వెంటనే మాకు రోడ్డు నిర్మాణం చేపట్టి తగు న్యాయం చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వం వారికి కోరుకుంటున్నాం సార్.
సో మీరు ఎందుకు ఇప్పుడు ఈ రోడ్డు వేసుకుంటున్నారు?
సార్ అంటే ఇక్కడ రోడ్డు ఇప్పుడు వేసుకుంటున్నామంటే మనకి గత ప్రభుత్వం అంటే రోడ్డు ఇచ్చారు సార్, రోడ్డు ఇచ్చారు. కానీ కాంట్రాక్ట్ వచ్చిన అధికారి కూడా రాలేదు. పోనీ ఏ డిఏ గారు ఏఏ గారికి ఒక రోజు రోడ్డుకు రాలేదు సార్. కానీ అలా కాంట్రాక్ట్ వచ్చి ఇలా చేసుకుని మామూలుగా తప్పదగలు చేసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత రోడ్డు చూడండి, మీరు కూడా చూస్తున్నారు కదా ఇప్పటికే. ఎందుకంటే ఇలా మేము ప్రతి సంవత్సరం ఇలా చేసుకుంటున్నాం సార్. ఎందుకంటే ఇప్పుడు మనం జబ్బులున్నా జ్వరాలున్నా లేకపోతే గ్రభశిరి అన్నీ ఉన్నా మరి డోర్ మూత తీసుకెళ్ళాలి. కానీ మొన్న డిప్యూటీ సీఎం గారు వచ్చారు. కానీ మీకు ఒక నెల రోజుల తర్వాత మీకు వెంటనే చార్జ్ చేసే సంబంధించి ఒక శంకుస్థాపన కూడా చేశారు. కానీ ఇప్పుడు పట్టింపు చేసుకోలేదు. అందుకే కదా ఇప్పుడు ఆ పిల్లలు స్కూల్ పిల్లలు కూడా పోని సెలవులకు వచ్చారు, వాళ్ళు కూడా సాయం చేస్తున్నారు. మీకు కొంచెం మాకు సుఖపడాలనేసి మేము అలా చేసుకుంటున్నాం సార్. ఎందుకంటే ఇప్పుడు మీ చేసుకోకపోతే మా అంబులెన్స్ కూడా రాలేదు సార్. మరి చాలా ఈ పరిస్థితిలో ఉన్నాం. గుర్రాలతో చాలా బియ్యం పడేవారు ఉన్నారు, ఎక్కలేని వాళ్ళు ఉన్నారు. కానీ కొందరు బియ్యం పడతారు, కొందరు ఎక్కుతారండి. కానీ అలాంటి వాళ్ళకి దోలుమూత తీసుకెళ్తున్నాం కిందని. ఇప్పుడు అంటే దాదాపు ఇక్కడ నుంచి తులసిబు మా బలగారు నుంచి Dayarti 7 కిలోమీటర్ సార్. ఎక్కడి నుంచి మళ్ళీ తులసిబు 8 కిలోమీటర్, 16 కిలోమీటర్ ఉన్నాయి సార్. 16 కిలోమీటర్ అంటే మా Dayarti వరకు అంటే అలా కొంచెం కొంచెం మేము అలా చేసుకొని మేము సొంత పని చేసుకుని అలా కొంచెం చిన్న అంబులెన్స్ తీసుకెళ్తున్నాం సార్. అక్కడ నుంచి మళ్ళీ ఆ కాలినడకే, అక్కడ నుంచి మళ్ళీ దోలుమూత చేసుకోవాలి. అక్కడ ఎలాగెళ్తే దాదాపు ఒక 11 కిలోమీటర్, 11 గ్రామాలు ఉన్నాయి సార్. 11 గ్రామాల నుంచి అలాగెళ్తే మనం పాట కొంచెం దగ్గర అవుతుంది, మా జిల్లాకు కొంచెం దగ్గర అవుతుంది. అదే సార్ మా బాధలు.
చెప్పండమ్మా, మీరు మీ పేరేంటి?
My name is Sunitha. నేను ఇంటర్మీడియట్ చదువుతున్నాను, చోడవరం బైపీసీ గ్రూపు. మాకు రోడ్ లేదు. ముందు నుంచే మేము కాలేజ్కి వెళ్ళాలన్నా నడుచుకుని వెళ్ళాలి బలగ దాకా. ఇక్కడ వెహికల్స్ అనేవి ఎటు రావు. నడుచుకుని వెళ్తే అక్కడ ఆటోలు అంటే ఉంటే అప్పుడు ఎక్కేసి వెళ్తాం. మేము కూడా సంక్రాంతి హాలిడేస్కి వచ్చాం కాబట్టి సాయం చేద్దామని వచ్చాం రోడ్డు దగ్గర పని చేయడానికి
ఓకే. అంటే మీ ఊర్లో యువత అంతా కూడా మీ ఊరికి రోడ్డు వేసుకుందామని మీరు వచ్చారు.
వచ్చాం. అందరు మా వాళ్ళు అందరూ వచ్చారు రోడ్ వేసుకుని ఉంది.
అంటే మరి మీరు స్కూల్కి ఎలా వెళ్ళేవారు ఇంతకుముందు?
నడుచుకుని వెళ్ళేవాళ్ళు ఇంతకు ముందు కూడా అందరు చిన్నపిల్లలు కూడా నడుచుకుని వెళ్తారు.
మరి నడుచుకుని వెళ్ళినప్పుడు మీకు భయం వేసేదా? ఎందుకంటే ఇదంతా అడవి ప్రాంతం కదా, సో పాములు కానీ ఇతర జంతువులు ఏమైనా వచ్చారు మీకు భయం వేస్తుంటుందా?
భయం వేస్తుంటుంది. అంటే ఎక్కువ చెట్లు అని ఉంటాయి కదా, చాలా భయంగా వచ్చేవాళ్ళం.
అలాగే చదువుకున్నారా?
అలాగే చదువుకున్నాం. 10th దాకా చదువుకున్నాను. మళ్ళీ 10th pass అయితే చోడవరంలో బైపీసీ గ్రూప్ చదువుతున్నాను. హాలిడేస్కి వచ్చేటప్పుడైనా రోజు నడుచుకుని వస్తాం, ఎప్పుడు వెహికల్స్ రావు. వెళ్ళేటప్పుడైనా వచ్చేటప్పుడైనా.
మీరు ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వాన్ని? మీరు ఏం కోరుకుంటున్నారు?
మాకైతే రోడ్డు రావాలని కోరుకుంటున్నాం.
అంటే ఎమర్జెన్సీగా ఉంటే నడుచుకుని వెళ్ళాలి కాబట్టి తొందరగా వెహికల్స్ రావు. అందుకే తొందరగా రోడ్డు ఇప్పించాలని కోరుతున్నాను.
మీ ఊర్లో ఎవరికైనా బాగోకపోతే డోలి మూతలను తీసుకెళ్తారు కదా, డోలి మూతలు చూసారా మీరు?
చూసాం, చాలా చూసాం. ముందు నుండి అంటే రోడ్డు లేకపోతే డోలు మొత్తంలోనే తీసుకెళ్ళేవారు. అలాగే అందరు తీసుకెళ్తారు.
డెలివరీలు అయినా కూడా అలాగే వెళ్తారా?
డెలివరీలో కూడా అలాగే తీసుకెళ్తారు.
సో చెప్పండి, మీ ఊర్లో యువత అంతా ఎందుకు కదిలి ముందుకు వచ్చారు ఇప్పుడు?
అంటే మా యువత అంటే ఎందుకు వచ్చారంటే ఇప్పుడు కాలినడక తగ్గాలనేసి, ఇప్పుడు ఏ వెహికల్స్కి ముందుకు రావాలన్నా వెహికల్స్ ముందుకు రావాలనేసి కొంచెం సొంత శ్రమదానంతో చేసుకుందామనేసి యువత కొంచెం ముందుకు వచ్చారండి.
ఎంత మేర వేశారు మీరు? ఎన్ని కిలోమీటర్లు వేశారు రోడ్డు ఇప్పుడు?
3 కిలోమీటర్లు వేసామండి. ఇంకో 4 కిలోమీటర్లు అంటే జేసీబీతో చేసుకున్నామండి.
ఓకే.
3 కిలోమీటర్లు అంటే యువతతో కొంచెం చేయించామండి.
మరి మీరు ఇంతలా కష్టపడుతున్నారు కదా, అధికారులకు తెలియదు ఆ విషయం?
అధికారులకి ఆల్రెడీ తెలియపరిచామండి. తెలియపరిచినప్పటికి కూడా డిప్యూటీ సీఎం వచ్చారండి. డిప్యూటీ సీఎం వచ్చేసి ఆల్రెడీ శంకుస్థాపన కోసం వచ్చారు. జనవరి నెల నుంచే స్టార్ట్ చేసేస్తామన్నారు, కానీ ఇప్పటికి కూడా స్టార్ట్ చేయలేదండి.
ఎవరు, పవన్ కళ్యాణ్ గారు వచ్చారు మీ ఊరు?
మా ఊరు రాలేదండి. కిందన బల్లగారు మీదన కాంగ చెట్ల దగ్గర అక్కడ వరకు వచ్చారండి. అక్కడ నుంచే మళ్ళీ రిటర్న్ కిందికి వెళ్ళిపోయారండి.
సో మరి ఇప్పుడు మీ ఊర్లో స్కూల్ ఎంతమంది ఉంటారు మొత్తం? మీ ఊర్లో ఎన్ని గడప ఉంటుంది, ఎంతమంది నివసిస్తారు?
72 హౌసెస్ ఉన్నాయండి. అందులో జనాభా అయితే 450 మంది ఉన్నారండి.
ఉన్నారు.
అయినప్పటికి కూడా ఇప్పుడు ఆ రోడ్డు సౌకర్యం అనేది సరిగా లేదండి.
మీ ఊర్లో స్కూల్ ఉందా?
స్కూల్ ఉందండి, 5వ తరగతి వరకు ఉందండి.
మరి 5వ తరగతి తర్వాత పిల్లలు ఎక్కడ చదువుకుంటారు?
5వ తరగతి అయిపోయినప్పటికీ కిందన దేవరాపల్లి సగం మంది జాయినింగ్ చేస్తారు. ఆడవాళ్ళంటే జీనబాడండి. వాళ్ళు కిందికి వెళ్ళాలన్నా ఇంకా పాదయాత్రతో వెళ్ళేసి అక్కడి నుంచి బల్లగారి నుంచే బళ్ళు ఎక్కుతారండి. అక్కడ వరకు
మరి ఇప్పుడు ఈ 5వ తరగతి వరకు స్కూల్ టీచరు కింద నుంచి రావాలా?
కింద నుంచే రావాలండి. ఆయన కూడా నడుచుకుని వచ్చేవాడండి. డైలీ వస్తారండి సార్ అయితే. కాకపోతే అతను వచ్చేదాన్ని చూస్తూ మాకు కొంచెం బాధ అనిపిస్తుందండి. అతను కింద నుంచే నడుచుకుంటూ రోజు వచ్చి ఇక్కడ చెయ్యాలంటే చాలా అనకూడదు, కానీ మిగతా జనాలు అయితే చేయలేరండి, మిగతా టీచర్స్ అయితే. కానీ ఆయన అప్పటికి కూడా రోజు వచ్చి డ్యూటీ అనేది చేస్తున్నారు సార్. ఆ పాఠాలన్నీ చెప్తూ ఇంకా 5వ తరగతి అయిపోయగానే కిందకి జాయినింగ్ చేస్తున్నారండి.
ఇప్పుడు మీ ఊరితో లాస్టా? మీ ఊరు తర్వాత ఇంకేమైనా ఊర్లు ఉన్నాయా?
మా ఊరు తర్వాత మడ్రాబు ఉందండి. మా ఊరు నుంచి మడ్రాబుకి 2 కిలోమీటర్లు ఉందండి. 2 అంటే అక్కడి నుంచే తునిసీబు ఒక 6 కిలోమీటర్లు ఉందండి.
ఇంకా తర్వాత?
మొత్తం 8 కిలోమీటర్లు ఉందండి తునిసీబు వరకు మా ఊరు నుంచి.
ఇప్పుడు మీ ఊరు వరకు రోడ్డు వస్తుందా లేకపోతే అక్కడి నుంచి ఎలాగ మరి?
మా ఊరు వరకే రోడ్డు ఉందండి. అక్కడి నుంచి అయితే అసలు నడిచే దారే తప్ప కానీ అక్కడి నుంచి రోడ్డు అనేది లేదండి. అంతా డొంకల డొంకల దారేనండి.
మీ ఊరు వరకు కనీసం అంబులెన్స్ వస్తే వాళ్ళకు ఉపయోగంగా ఉంటుందనే మీరు రోడ్డు వేస్తున్నారు.
అవునండి. ఇప్పుడు అంబులెన్స్ రావాలన్నా మా ఊరు వరకు అయినా అంబులెన్స్ వచ్చిన తర్వాత అక్కడి నుంచే డోల్ మూతలతో తీసుకెళ్దామనేసి మేము కూడా అనుకుంటున్నామండి.
ఓకే. మీరు ఇప్పుడు ఎంతమంది కష్టపడుతున్నారు ఈ రోడ్డు వేసుకోవడానికి?
దగ్గర ఒక 50 మంది ఉంటారండి. ఓ వారం అవుతుందండి.
వారం రోజుల నుంచి చేస్తున్నాం.
మీరందరూ ఏం నిర్ణయించుకున్నారు?
అంటే జనాలకి అందరికీ పక్క ఊర్లో అందరికీ చెప్పేసి కొంచెం రోడ్డు చేసుకుందాం, మనం ఎన్నాళ్ళు ఇలా నడుచుకుంటూ తిరుగుతామనేసి చెప్పేసి అందరూ మాట్లాడుకుని చేస్తున్నామండి.
సో దాదాపుగా పూర్తి వచ్చిందా?
అంటే ఇప్పుడు పూర్తిగా అయిపోయినట్టండి, చిన్న బిట్టు ఉంది, అది చేసేసి ఇప్పుడు వెళ్ళిపోతామండి ఇంటికి.
అక్కడి నుంచి మనకు రోడ్ వేస్తే మాకు జిల్లా కూడా కొంచెం దగ్గర సేఫ్టీ అవుతుంది సార్. అంటే మనం జిల్లాకి వెళ్ళానా అనంతగిరి మండలానికి వెళ్ళానా చాలా లాంగ్ సార్. మేమంటే అనంతగిరి మండలానికి వెళ్ళానా అయినా మేము 3 గంటలు 4 5 2 గంటల నుంచి బయలుదేరాలి సార్. ఆఫీస్కి వెళ్ళాలంటే, మా మండలం ఆఫీస్కి వెళ్ళాలంటే ఒక 2 గంటల నుంచి లేచి అలాగే దిగితేనే మాకు అక్కడ ఒక 1 గంట 2 గంటలు టైం పడుతుంది సార్ అక్కడ అందడానికి. ఆ టైంలో వస్తున్నాము సార్. అంటే ఇక్కడ నుంచి మనం 6 గంటలకి 7 గంటలకి లేచి వెళ్తామంటే మాకు పని అవ్వాలి సార్. అంటే పని అవ్వదు, అలాగ ఉండిపోవడమే. ఇంక మళ్ళీ నెక్స్ట్ రోజు చూసుకుంటూ రావాలి. మరి చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్ మాకు రోడ్డు లేక.
మరి హాస్పిటల్ అది ఎలా మీకు?
హాస్పిటల్ అంటే మన డోలు మూతలే సార్, డోలు మూతలు వేసుకుని వెళ్ళాలి. కానీ చాలామంది మధ్య దారిలో వెళ్ళి చాలామంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితి కూడా ఉన్నాయి, చాలా చాలా అలాగా ఉన్నాయి.
మళ్ళీ కొంత పైకి తీసుకెళ్ళిపోతారా చనిపోయిన వాళ్ళని?
పైకి తీసుకెళ్ళిపోతాం సార్. ఇంకా మరి అక్కడి నుంచి మళ్ళీ కింద కూడా తీసుకెళ్ళడానికి అవ్వదు కదా. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇంకా రిటర్న్ తీసుకెళ్ళిపోతాం ఇంటికి. రిటర్న్ తీసుకెళ్ళి ఏదో చేసుకుంటాం అంతే తప్పించి. ఇంకా అదే కొంచెం
ఎన్ని సంవత్సరాల నుంచి లేదు మీ ఊరికి రోడ్డు?
మాకైతే అప్పటి నుంచే లేదు సార్, మా తాతల ముత్తాతల నుంచి అప్పుడు లేదు సార్, అప్పటి నుంచే లేదు మాకే. అలాగ మేము అలాగ వచ్చి అలా కొంచెం 2014 2014 2013 అప్పటి నుంచి కొంచెం రోడ్ చేసి అనేసి అన్నారు. కానీ అక్కడి నుంచే మరి ఇప్పటికి అలాగ ఉన్నది సార్. చూడండి, అప్పటి నుంచే రోడ్డు సెన్సర్లు ఉన్నాయి అనేసి అన్నారు. ఇప్పటికంటే అంటున్నారు డైరెక్ట్ తుజూబు వరకు మీ రోడ్డు సెన్సర్ ఉంది, మీకే వెంటనే చేసేద్దామనేసి మొన్న డిప్యూటీ సీఎం గారు వచ్చినప్పుడు కూడా చెప్పారు. కానీ ఇప్పటికి ఎవరు పట్టింపు చేసుకోలేదు సార్. ఏ అత్తగారు కూడా ముందుకు రావట్లేదు. అదే సార్ మా బాధలు.
కలెక్టర్ గారు వచ్చారా మీ ఊరికి?
కలెక్టర్ గారు కూడా వచ్చారు, పీఓ గారు వచ్చారండి, పీఓ గారు కూడా వచ్చారు, అందరూ వచ్చారు సార్. కానీ ఇంకా పట్టింపు చేసుకోలేదు సార్. ఇప్పటికే ఏం పట్టింపు చేసుకోలేదు.
మీరేం కోరుకుంటున్నారు?
మాకి రోడ్డు మెయిన్ సార్. మనకి రోడ్డు అయిపోతే మనకి ఏదైనా అవుతుంది సార్. మనకి మెయిన్ రోడ్డు ఉండాలి, రోడ్డు లేకపోతే కష్టం సార్. అంతే చాలామంది చచ్చిపోవడం అవుతుంది సార్. మరి రోడ్డు ఉంటేనే మెయిన్, ఏదైనా మంచి దారి ఉంటేనే ఇది ఏదైనా అవుతుంది సార్.
చెప్పండి, మీది ఏ ఊరు, ఇక్కడ ఏం చేస్తున్నారు మీరంతా?
మాది గుమ్మంతండి. ఇక్కడ మాకు రోడ్డు వరుసలో రావడం పెట్టి కొట్టుకుపోయిందండి. కొట్టుకుపోయిందనేసి మరి మన డిప్యూటీ సీఎం గారు వచ్చారు, కానీ ఈ నెల నుంచి స్టార్ట్ చేస్తామని చెప్పారు, జనవరి నెల నుంచి. ఇప్పటికి నెల అయిపోతుంది, కానీ మరి ఇంకా వాళ్ళు ఎవరు పట్టించుకున్నట్టు లేదు. మరి ఇంకా రోడ్డు పాడైపోయింది, మేమైనా చేసుకోకపోతే మాకు కొంచెం వెహికల్స్ తిరగడానికి కూడా ఇబ్బంది కదా, మరి నడిచి వెళ్ళడానికి కష్టమైపోతుంది ఈ ఘాట్లంట. అది మేము అందరు కలిసి మాట్లాడేసి రోడ్డు కొంచెం తీసుకుంటే ఏదో మాకు కొంచెం డోలు మూత తప్పుతుంది, కొంచెం వెహికల్ ఏదో వచ్చే అవకాశం అని ఉంటుంది అనేసి మేము రోడ్డు చేసుకుంటున్నామండి. అది దాని గురించి అందరు ఇక్కడికి వచ్చి మేము మా వాళ్ళతోనే కలిసి చేసుకుంటున్నాం.
ఎంతమంది మీరు ఈ రోడ్డు వేసుకుంటున్నారు? ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది మీ ఊరికి?
మాకు 50 కిలోమీటర్ల దూరం ఉంటుందండి రోడ్డు.
ఇక్కడ నుంచి మా రోడ్ అయితే దాయర్తికి 7 కిలోమీటర్లు. 7 కిలోమీటర్ల రోడ్డు మొత్తం పోయింది. అక్కడ నుంచి ఇంకా వెళ్ళాలంటే బోలెడు దూరం ఉంది అటు.
అంత పైన ఇంకా వేరే ఊర్లు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్. అక్కడ నుంచి ఇంకా మడ్రేబు ఉంది, అటు తునిసిబు ఉంది. ఇలాగ వెళ్ళాలంటే బోలెడు ఊర్లు ఉన్నాయి. అవి ఇంకా రోడ్డు లేని విలేజ్లు కూడా మాకంటే ఇంక ఈ దారి కూడా లేని విలేజ్లు కూడా బోలెడు ఉన్నాయి. అవి ఇంకా మాదే కొంచెం ఇది అవ్వడం లేదు, ఇంకా రోడ్డు లేని వాతావరణం అనేసి. అది.
ఎంతమంది ఉంటారు మీ ఊర్లో మొత్తం?
మా గుమ్మంత ఉంటారండి. ఒక 300 మంది.
ఇప్పుడు మీ ఊరు కోసం రోడ్డు వేసుకున్నారు కదా, మీరు ప్రభుత్వాన్ని ఇప్పుడు ఏం అడుగుతున్నారు?
మా ప్రభుత్వానికి రోడ్డు వేయమని అడుగుతున్నాం. మాకు రోడ్డు వేస్తే, తారు రోడ్డు, మాకు తారు రోడ్డు వేస్తే మాకు కొంచెం కష్టాలు తప్పుతాయని ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాం.
ఇదివరకు అయితే రోడ్డు లేక చాలా ఇబ్బంది పడేవారండి. అసలు వెహికల్ కాదు, కనీసం ఒక గర్భిణి కానీ ఎవరు అయినా బాగోలేక తీసుకురావడానికి కూడా కిందకి రావడానికి చాలా ఇబ్బంది పడి డోలు మోతలు మోసుకుంటూ కిందకు వచ్చేవారు. కానీ మొన్న డిప్యూటీ సీఎం గారు మన ఈ ఆదివాసీ గ్రామాలకు రావడం వల్ల ఆయన రోడ్డు కొంచెం సౌకర్యం చేద్దామని చెప్పేసి కొంచెం ఏదో పూడ్చడం వల్ల వెహికల్ ఇప్పటి వరకు వచ్చిందండి. అయితే దాయర్తికి మెడ్రేబ, గుర్రాలబంద, రాజకీయ గుమ్మంతి ఇటుకంటే రోడ్డు ఇదివరకు లేదు. పెద్ద పెద్ద రాళ్ళు, వర్షాలు పడితే అసలు కొట్టుకుపోయి వెహికల్ రాకుండా బలగరు వరకు వెహికల్ వచ్చి అక్కడ నుంచి డోలు మొత్తం తీసుకొస్తే అక్కడ నుంచి కిందకి పిహెచ్సి కానీ సిహెచ్సి కానీ తీసుకెళ్ళడం జరిగేదండి. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇప్పుడు వాళ్ళు కొద్ది ఏదో కొద్ది గొప్ప మన పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత చూసిన తర్వాత ఏదో సమాధానాల కింద కొంచెం రోడ్డు అది గ్రామస్తులు ఒక కలిసికట్టుగా చేసుకుంటూ వెహికల్ ఎవరైనా ఒంట్లో బాగోలేకపోయినా, గర్భిణి అయినా, డెలివరీ కేసులు అయినా, ఇప్పుడే ఎక్కువ డెలివరీ కేసు కొంచెం వచ్చానండి. అయితే మాకు ఇదివరకు అయితే రోడ్డు బాగోలేదు. ఇప్పుడు కొంచెం సమాధానం చేయడం వల్ల మేము వెహికల్ Dayarti వరకు తీసుకురావడం వచ్చామండి.
ఇక్కడ రావడం వల్ల ఇంకా ఇక్కడ దగ్గరలో ఎన్ని ఊర్లు ఉన్నాయి?
ఇంకా దగ్గర ఇక్కడ రావడం వల్ల ఇంకా ముందుకైతే ఇంకో మెడ్రాబా, ఆయా తునిసేబా ఉన్నాయండి. ఇక్కడ Dayarti నుంచి దాయర్తితో స్టాప్ అండి. ఇంకా అవతలకి రోడ్ లేదు. అక్కడ నుంచి ఏమైనా బాగోలేకపోతే Dayarti వరకు డోలు కట్టి తీసుకురావాల్సిందేనండి.
నేను ఏఎస్ఆర్ జిల్లా అనంతగిరి మండలం పిహెచ్సి పినకోట హెల్త్ సూపర్వైజర్గా పనిచేస్తున్నానండి. ఈరోజు ఇక్కడ మెడికల్ క్యాంపు కండక్ట్ చేయడానికి మరియు యూఐపి సెషన్ కండక్ట్ చేయడానికి వచ్చాము. ఇక్కడ వరకు రావడానికి మెయిన్ ఇదేంటంటే, ఒకప్పుడు రోడ్డు ఉండేది కాదు. రావాలంటే 2-3 గంటలు బై వాకబులే వచ్చి వ్యాక్సిన్ కానీ ఇది కానీ సర్వేలెన్స్ ఇచ్చేవాళ్ళమి. అదే ఈరోజు ఇక్కడ యాంటీనేటల్ కూడా డెలివరీ టైం అయితే అంబులెన్స్ని పిలిపించి అంబులెన్స్ ద్వారా పంపించడానికి రహదారి వేయడం వల్లనే అయ్యింది. ఈ రహదారి వేయడానికి ముఖ్యంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వచ్చిన సమయంలో కొంతవరకు జేసీబీతో ఇది చేయటం వల్ల మరియు గ్రామస్తులు ఆ స్పందన తీసుకొని గ్రామస్తులందరూ కలిసి రోడ్డుని శ్రమదానం కింద శుభ్రం చేయటం వల్ల ఈరోజు వెహికల్ రాగలిగిందండి. లేదంటే ఇక్కడి నుంచి దగ్గర 3, 3.5 కిలోమీటర్లు డోలీ మోత మోస్తేనే కానీ ఆ వ్యక్తిని మేము అంబులెన్స్లో కానీ లేకపోతే ఫీడర్ అంబులెన్స్లో కానీ మా హాస్పిటల్కి కానీ అలాగే సిహెచ్సికి కానీ డంప్ చేయడానికి అయ్యేది కాదు. ఇప్పుడు ఈ రూట్ వేయడం వలన అంబులెన్స్ రావడానికి వీళ్ళకి టైం సేవ్ అవుతుంది, పేషెంట్ని త్వరగా సేవ్ చేయగలుగుతున్నాం. ఇలాగే ఇక్కడ నుంచి మడ్రేబ్ అనే విలేజ్ ఉంది. మడ్రేబ్ ఇంకా 45 నిమిషాలు బైవాక్ నడవాల్సి వస్తుంది. దానికి కూడా రోడ్డు పడి ఉంటే ఇంకొద్దిగా సర్వీసెస్ మేము ఇంకా పీస్ఫుల్గా ఎర్లీగా అందించగలమని తెలియజేస్తున్నాను.
మారుమూల గ్రామాల గిరిజనులు నేటికి తమ శ్రమదానంతోనే తమకు కావాల్సిన మౌలిక సదుపాయాలను సమకూర్చుకుంటున్నారు. సో అదే కోవలో ఈ అనంతగిరి మండలంలోని దాయర్తి గ్రామానికి చెందిన గిరిజనులు తమ గ్రామానికి కావాల్సిన రోడ్డును తామే నిర్మించుకుంటున్నారు. వీరు రోడ్డును నిర్మించుకుంటున్నారన్న విషయం తెలుసుకున్న Politikos బృందం ఈ ప్రాంతానికి చేరుకొని వీరితో మాట్లాడడం జరిగింది. వీరంతా కూడా స్థానికంగా ఉంటూ ఇక్కడే వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. కనీసం తమ గ్రామానికి వైద్య సదుపాయం కూడా అందలేని పరిస్థితుల్లో తాము ఉన్నామని, ఇంతకాలం డోలి మూతలతోనే వైద్యం కోసం చాలా కిలోమీటర్లు దూరం నడిచే వెళ్ళామని గ్రామస్తులంతా చెప్తున్నారు. తమ శ్రమంతో కూడిన ఈ రహదారి నిర్మించడం వల్ల ప్రస్తుతం అంబులెన్స్ సైతం తమ గ్రామానికి వస్తుందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఈ దాయర్తి గ్రామ గిరిజనుల పరిస్థితి. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం దాయర్తి గ్రామం నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.